నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక స్వకు ప్రేరణ. భారతదేశీయ సాంకేతికత, వస్తువులు, సేవలతో తన సమస్యలను పరిష్కరించుకోవటంలో స్వ నుంచి స్వదేశీ స్ఫూర్తిని వేడుకగా జరుపుకుంటోంది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా స్వరాజ్యం కోరుతూ ఐక్య భారతదేశం కోసం పోరాడిన అందరూ స్వాతంత్ర్య సమరయోధుల మనసులను ఆకర్షించిన జాతీయ గీతం వందే మాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకించంద్ర చటోపాధ్యాయ ఈ గీతాన్ని రాశారు. ఇది పూర్తి స్వేచ్ఛ కోసం విదేశీ పాలన, వస్తువులు, సేవలను తిరస్కరించడం కోసం హంస గీతంగా మారింది. ఈ గీతం అంతర్గత బాహ్య సవాళ్లను అధిగమించి నూట నలభై కోట్ల జనాభా కలిగిన ఐక్య అభివృద్ధి చెందిన దేశానికి ప్రేరణగా ఉపయోగపడుతుంది. ఇటీవల జబల్పూర్లో మూడు రోజుల సమావేశం నిర్వహించిన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కేంద్ర నిర్వాహక మండలి వందే మాతరం స్ఫూర్తిని వేడుకగా జరుపుకోవటానికి, దానిని పునరుద్ధరించటానికి ఒక సంవత్సరం పాటు ప్రచారం చేయాలని ప్రకటించింది. దీనిని మొట్టమొదట పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఆలపించినప్పుడు ప్రతినిధులు ఆకర్షితులయ్యారు. ఇది బ్రిటిష్ వారిని వ్యతిరేకించే ఒక మంత్రంగా మారింది. మహర్షి అరబిందో, మేడం భికాజీ కామా వంటి దిగ్గజాలు, విఖ్యాత కవి సుబ్రహ్మణ్య భారతి, లాలా హర్దయాళ్, లాలా లజపతిరాయ్ వంటి సమరయోధులు, దయానంద సరస్వతి వంటి సంస్కర్తలు కూడా దీనిని ఆలపించారు. మహాత్మా గాంధీ తోటి స్వదేశీయులకు, స్వాతంత్ర్య సమరయోధులకు రాసిన లేఖల్లోనూ ప్రజలను పలకరించటానికి వందే మాతరంను నేర్పుగా ఉపయోగించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వందే మాతరం వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అంతర్గత అత్యవసర పరిస్థితిని విధించారు. పౌరుల ప్రాథమిక ప్రజాస్వామ్య హక్కులను తుంగలో తొక్కారు. కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం వందే మాతరం గీతాలాపనపై ఆంక్షలు విధించింది. పార్లమెంటు ఉభయ సభలు సహా చాలా ప్రజాస్వామ్య సంస్థలను రద్దు చేసింది. రెండేళ్ల పాటు వెర్రి అప్రజాస్వామిక పాలన చేస్తూ అధికారంలో ఉండటానికి రంగం సిద్ధం చేసుకుంది. అందువల్ల న్యూఢిల్లీలో నేరపూరిత పాలన భారాన్ని చవిచూసిన యావత్ సంఘ పరివార్ యాభై సంవత్సరాల తర్వాత వందే మాతరం స్ఫూర్తిని వాడవాడలా వినిపించాలని నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. వందే మాతరం జాతీయ గీతం జనగణమనకు ధీటుగా కులం, మతం, లింగం, ప్రాంతం, విశ్వాసం ప్రాతిపదికగా సమాజపు ప్రాథమికాలను బలహీనపరచటానికి ప్రయత్నిస్తున్న విభజన శక్తులకు వ్యతిరేకంగా యావద్దేశ పౌరులను తిరిగి ఏకం చేసేందుకు ప్రయత్నిస్తోంది. వందే మాతరం విదేశీ శక్తులతో సంబంధాలు కలిగి ఉన్న విధ్వంసక శక్తులకు వ్యతిరేకంగా స్వభారతీయ స్ఫూర్తిని తిరిగి రగిలించే గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంది. వందే మాతరం గ్రామాల నుంచి నగరాల వరకు మొత్తం దేశంలోని ప్రజల్లో తాము భారతదేశానికి చెందినవారమనే భావన కలిగించగలదు. దేశ నాగరికత విలువలను పునరుజ్జీవింపజేయగలదు. దాని వైవిధ్యాన్ని వేడుకగా జరుపుకోగలదు. దేశాన్ని ఐక్యంగా ఉంచగలదు. భారత్ను ఇతర దేశాలు కూడా ముందుకు సాగడానికి ఒక పటిష్టమైన మార్గాన్ని చూపించే అభివృద్ధి చెందిన దేశంగా మార్చగలదు. ఆర్ఎస్ఎస్ సర్ కార్యవాహక దత్తాత్రేయ హోసబలే కొన్ని వర్గాల్లోని తేడాలను పక్కనబెట్టి జాతీయ పునరుజ్జీవనం, అభివృద్ధి, భారతదేశంలో సమ్మిళిత శ్రేయస్సును తీసుకురావటానికి ప్రాతిపదికగా స్వస్ఫూర్తిని పునరుద్ధరించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. స్వలో దేశీయ వనరులు, ప్రతిభ, ఆలోచనలు, ఆవిష్కరణలు ఉంటాయి. అది భారతీయతను నిర్వచించే సాంకేతికతపై ఆధారపడటం ఉంటుంది. ఉదాహరణకు వాట్సాప్కు వ్యతిరేకంగా శ్రీధర్ వెంబు ప్రవేశపెట్టిన సారట్టై మన ప్రాథమిక కమ్యూనికేషన్ మాధ్యమం కావచ్చు. ఉదాహరణకు రష్యా ఎస్జే వంద విమానాలను నిర్మించటం కంటే ప్యాసింజర్ యుద్ధ విమానాలకు చోదక శక్తినిచ్చే మన స్వంత కావేరీ ఇంజిన్ని నిర్మించటం మన ప్రాధాన్యతగా ఉండాలి. దత్తాత్రేయ హోసబలే చెప్పినట్లుగా స్వ లేదా స్వదేశీ అనేది భారత్ దృక్కోణం నుంచి పూర్తిగా వేరుపడిపోకూడదు. దీనర్థం దేశీయ వనరులు, దేశ ప్రతిభ, స్వదేశీ సాంకేతికతలు, ఆవిష్కరణలు, మానవ మేధస్సుపై పూర్తిగా ఆధారపడాలని. ఏరోస్పేస్ ఇంజనీరింగ్, రక్షణ రంగంలో ఉత్పాదకత నుంచి సమాచార సాంకేతికత వరకు స్వావలంబన అనేది కంటెంట్ లేదా ప్రక్రియల్లో ఇలా అన్నింటా ఒక కీలకమైన పదం, కీవర్డ్గా మారాలి. స్వచ్ఛమైన స్వదేశీ పంథా ప్రపంచంలో అనేక భాగస్వామ్యాలతో మిళితమై భారత్ తన సామాజిక, ఆర్థిక పునరుజ్జీవనం కోసం చేపట్టిన ప్రచారానికి వేగాన్ని పెంచుతుంది. అమెరికా ఒత్తిడికి గురైన రష్యా భారత్కు రాకెట్లు, క్షిపణులకు శక్తినిచ్చే క్రయోజెనిక్ ఇంజిన్ల సాంకేతికత తను నిరాకరించడాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. రష్యన్ అంతరిక్ష సంస్థ గ్లావ్ కాస్మోస్ క్రయోజెనిక్ ఇంజిన్ల సాంకేతికతను తిరస్కరించడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేసుకున్న ఒప్పందాన్ని సవరించింది. సరఫరాను తొమ్మిది ఇంజిన్లకే పరిమితం చేసింది. అయినప్పటికీ ఇస్రో శాస్త్రవేత్తలు ప్రపంచ అంతరిక్ష శక్తులను అధిగమించారు. అంతరిక్ష రంగంలో ఆధిపత్యం చెలాయించారు. ఇందులో ప్రధాన సానుకూల అంశం ఏంటంటే నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం పరివార్ చేపట్టిన వందే మాతరం ప్రచార కార్యక్రమంలో భాగం పంచుకోవటం. ఇందుకు నిదర్శనంగా నవంబర్ ఏడు శుక్రవారం నాడు అక్షయ నవమి రోజున ప్రధానమంత్రి మోడీ స్వయంగా వందే మాతరం స్ఫూర్తిని దేశ ప్రజలతో తిరిగి రగిలించారు. గత నెలలోనే కేంద్ర మంత్రివర్గం ఒక తీర్మానం ద్వారా వచ్చే ఏడాది నవంబర్ ఏడు వరకు వందే మాతరంను వేడుకగా జరుపుకోవాలని నిర్ణయించింది. పాలనా యంత్రాంగం ప్రతి స్థాయిలోనూ స్వదేశీని ఒక మంత్రంగా స్వీకరించినట్లయితే ఈ ప్రచారం మరింత ప్రయోజనకరంగా మారుతుంది. భారత్ ప్రతి రంగంలోనూ స్వస్ఫూర్తిని వర్తింపజేస్తే అభివృద్ధి చెందిన దేశాల్లో జపాన్ లేదా జర్మనీని అధిగమిస్తూనే ఆర్థిక రంగంలో అగ్రస్థానం కోసం చైనా, అమెరికాలకు గట్టి పోటీని ఇవ్వటం కష్టసాధ్యం కాదు. పాలనా సంస్కరణల నుంచి భారత ప్రజలు విభిన్న భాషలను వినియోగించుకోవటం వరకు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, వాటి నాయకత్వం ముఖ్య పాత్రను పోషిస్తాయి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక స్వకు ప్రేరణ. నమస్కారం.